ఈరోజు August fifteen మనకు పండగ కాదని ఇండియాకి అన్యాయం జరిగిన రోజని చెప్తే నమ్ముతావా? Independence Day అంటే నీకు గర్వం కలిగిస్తుందా? నాకు మాత్రం కోపం, బాధ కలిగిస్తుంది. ఇది చరిత్ర కాదు, ఇది రక్తగాథ. చరిత్ర మిగిల్చిన కన్నీటి గాథ. చరిత్రని దాచి పండగ చేసుకుంటున్న కథ. ఎందుకో చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Independence Day మీద మీ అభిప్రాయం ఖచ్చితంగా మారిపోతుంది. ఈరోజు మనం మనకు నచ్చిన పని ఏ అడ్డంకులు లేకుండా చేస్తున్నామంటే దానికి కారణం మన పూర్వీకులు. వాళ్ళ ప్రాణాలను వదిలి మనకు పెట్టిన భిక్ష అని మనలో ఎంతమందికి తెలుసు? వీడియో చూశాక గర్వంతో కాదు, బాధతో కూడిన గర్వం పెరిగిపోతుంది. Independence Day అంటే ఏంటి? వాట్సాప్ స్టేటస్, ఇన్స్టా రీల్స్, ఫేస్బుక్లో పోస్ట్, ఇవి కాదు Independence Day అంటే. రండి తెలుసుకుందాం అసలు Independence Day అంటే ఏంటో అని. Independence Day అంటే మనందరికీ గుర్తొచ్చేది స్కూల్ యూనిఫామ్లో చేతిలో చిన్న జెండా పట్టుకొని నిలబడిన చిన్నతనం గుర్తొస్తుంది. కానీ అదే సమయంలో జలియన్ వాలాబాగ్, కాలాపని, బెంగాల్ దుర్భిక్షం, ఐఎన్ఏ సైనికులు, భగత్ సింగ్ నవ్వు అన్ని కండ్ల ముందు తిరుగుతాయి. ఈరోజు ఒక్కసారి ఊపిరి గట్టిగా పీల్చు. ఇదే స్వాతంత్ర్య శ్వాస. ఇది ఉచితంగా ఎవడో ఇస్తే వచ్చింది కాదు, భావి తరాల కోసం ఎవరో చనిపోయి మనకు బహుమతిగా ఇచ్చిన శ్వాస. నీకు ఈ జెండా మీద మూడు రంగులు మాత్రమే కనిపించవచ్చు, కానీ దానికి అసలైన రంగు ఏంటో తెలుసా? అసలు స్వాతంత్రం అంటే ఏంటో తెలుసా? స్వాతంత్రం అంటే ఒక జలియన్ వాలాబాగ్. ఏమాత్రం పొరపాటు చేయలేదు వాళ్ళు, అహింసతో కూర్చున్నారంతే. కానీ బ్రిటిష్ బూట్లు రక్తాన్ని చిమ్మించాయి. అమృత్ సాగర్ జలియన్ వాలాబాగ్ ఎటు తలుపులు లేని ఓ బాగ్. జనరల్ డయ్యర్ వచ్చి ఒకే ఒక్క మాట అన్నాడు. బుల్లెట్ల వర్షం, తల్లి మీద బిడ్డ శవం, బెంచ్ల కింద రక్తపు గోదారి. బ్రిటిష్ పెదవి నవ్వింది, మన గుండె ఆగింది. ఎందరో అమాయక భారత ప్రజల గుండె ఆగింది. ఇది గాంధర్వుల దేశం కాదు, ఇది బుల్లెట్ దెబ్బతినే ధైర్యమున్న మన దేశం, మన భారతదేశం. స్వాతంత్రం అంటే ఒక బెంగాల్ ఆకలి తీరం. ఆకలి మన దేశాన్ని చిదిమేసిన బ్రిటిష్ ఆయుధం. నైన్టీన్ ఫార్టీ త్రీ బెంగాల్ చర్చిలో ఇలా అన్నాడు, ఇండియన్లు ఎక్కువే ఉన్నారు, చనిపోవడం మంచిది అని. అన్నం లేదు, గోధుమలు లేవు. తల్లులు తమ బిడ్డల శవాన్ని ముక్కలు చేసి తిన్నారంటే ఆ రక్తం మన స్వాతంత్రం. ముప్పై లక్షల మంది ఆకలితో చచ్చారు. అది యుద్ధం కాదు, అది నరహంతక విందు. స్వాతంత్రం అంటే ఒక లవలి వ్యాన్ మరణహోమం. మంచినీళ్లు అడిగిన మన సోల్జర్స్ని ఒక చిన్న వ్యాన్లో దించి తలుపులు మూసేశారు. అరవై ఏడు మంది ఊపిరి ఆగిపోయేంత వరకు ఆ లారీ ఉలిక్కి పడింది. వాళ్ళు చనిపోయినది మనం మాట్లాడే హక్కు కోసం. స్వాతంత్రం అంటే ఒక కాలాపని నరకం. అండమాన్ సెల్యులర్ జైల్. అక్కడ రోజు జీవించే వాళ్లకు స్వర్గం కాదు, వాళ్ళ బతుకు మృత్యుశిక్ష లాంటి జీవితం. గుండెలో జెండా, తలపై బండలు, పాదాల కింద బూతులు. వాళ్ళ త్యాగం వల్లే మనం ఈరోజు ఏ భయం లేకుండా కాలేజీకి వెళ్ళగలుగుతున్నాం.
ఈ శిక్ష మన జీవితం పాలిట వరమయ్యింది. స్వాతంత్రం అంటే ఒక భగత్ సింగ్. అతడు కేవలం ఒక యువకుడు మాత్రమే కాదు, అతను జ్వాల, ఓ నినాదం. ఇరవై మూడేళ్ల వయసులో బ్రిటిష్ పై బాంబులు వేసి ఆ తర్వాత జైలుకు వెళ్లి చివరి రోజు గిల్లోటిన్ ముందే అతడు నవ్వుతూ ఒక మాట అన్నాడు, ఇంకా రెవల్యూషన్ మిగిలి ఉంది అని. ఆ నవ్వు ఈ దేశపు గుండెలో ఎప్పటికీ మారుమోగుతోంది. స్వాతంత్రం అంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ప్రథమ స్వతంత్ర్య సమరయుగం. మంగల్ పాండే తుపాకీ గుళ్లతో నిండిన గుండెతో బ్రిటిష్ సింహాసనం కదిలించాడు. స్వాతంత్రం అంటే ఒక రాణి లక్ష్మీబాయి, ఓ లేడీ లయన్, ఓడిపోకుండా వెనక్కు తగ్గకుండా మేరే జాన్ హిందుస్థాన్ కే లియే అన్న చివరి శ్వాస వరకు పోరాడింది. అది కేవలం గుండె కాదు, ఇది గుండెల్లో పుట్టిన మొదటి మంట, తర్వాతి తొంభై సంవత్సరాలు దహించబోయే మంట. స్వాతంత్రం అంటే ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్. అతడి మాట "Give me blood, I will give you freedom." తొలిసారిగా ఓ స్వయంకృత సైన్యం ఐఎన్ఏ అంటే ఇండియన్ నేషనల్ ఆర్మీ, అది బ్రిటిష్ సైన్యాన్ని కుదిపింది. నేతాజీ చనిపోయాడా అని అడగకుండా అతడి నినాదం జై హింద్, అది నీ గుండె లోతుల్లో వినిపిస్తే బాస్ ఇంకా బ్రతికే ఉన్నాడు. స్వాతంత్రం అంటే ఒక విభజన. Nineteen forty seven August fifteen ఆ రోజు మనం జెండా ఎగరవేశాం, కానీ దేశం చీలిపోయింది. రైల్లో శరీరాలు, వీధుల్లో నిప్పులు, విప్లవ గీతాల మధ్య రోదనలు. స్వాతంత్రం కోసం చనిపోయిన వాళ్ళు ఆ రోజు నవ్వలేదు, వాళ్ళకి అది చివరి రోజు. ఇది విజయోత్సవం కాదు, ఒక విప్లవోత్సవం. మరి మన బాధ్యత సంగతి ఏంటి? ఇప్పటికీ ఈ దేశం నడుస్తుంది అంటే ఒక్కో తల్లి పాలిట పిల్లల త్యాగం వలన. నువ్వు ఒక ఓటు వేసినా దేశాన్ని రక్షించావు. నువ్వు నీ పని నిష్టగా చేసి దేశానికి గౌరవం ఇచ్చావు. నువ్వు నీ జెండా ఎగరేసి ఎవరో పోగొట్టిన ఊపిరికి గౌరవం ఇచ్చావు. ఇది మా దేశం కాదు అన్నవాడికి ఒకే ఒక్క మాట చెప్పు, ఇది నీ దేహం కాదు, ఇది ఎవరో రక్తంతో రాసిన భూమి అని. ఈ జెండా నీ చేతిలో ఉన్నప్పుడు నీ చెయ్యి కదలకపోతే నీ గుండె చచ్చిపోయినట్టే. ఈ మట్టి స్వర్ణభూమి కాదు, ఇది త్యాగభూమి. ఇప్పుడు నువ్వు ఎగిరిపడాల్సింది సెల్ఫీస్ కోసం కాదు, దేశానికి, ఈ దేశ అభివృద్ధి కోసం. కళ్ళు మూసుకో, నీ ఊపిరిని విను. భగత్ సింగ్ అరుపు వినిపిస్తోంది, నేతాజీ మాటలు మారుమోగుతాయి. పిల్లలను కోల్పోయిన తల్లి అరుపులు, భర్తని కోల్పోయిన భార్య రోదనలు, అభం శుభం తెలియని ఆ పిల్లల త్యాగం నీ చెవుల్లో మారుమోగుతాయి. జెండాలో నీకు మూడు రంగులు మాత్రమే కనిపిస్తాయి, కానీ నిజమైన రంగు ఏంటో తెలుసా? అదే ఎరుపు, మన పూర్వీకుల రక్తం రంగు. ఇది స్వాతంత్రం అంటే. ఇది సెలబ్రేషన్ కాదు, మన జెండా వెనక దాగిన ఎందరో మహానుభావుల రక్తపు గాథ. ఇదొక రెవల్యూషన్. ఇక మనం ఎవరికి బానిసలు కాదు. మన జీవితం, మన భవిష్యత్తు మీద మన నిర్ణయమే చివరి నిర్ణయం. ఈ దేశం, ఈ సమాజం మన పూర్వీకుల రక్తంతో నిర్మించబడింది. దాన్ని కాపాడాల్సింది కూడా మనమే. అయితే గుర్తుంచుకో, మనం చేసే ప్రతి అడుగు మన భవిష్యత్తు దిశను మార్చేస్తోంది. కాబట్టి నోరు మూసుకొని కూర్చోకుండా యాక్షన్లోకి దిగండి. ఈ దేశం మారాలంటే నువ్వే ఆ మార్పు కావాలి. జై హింద్, వందే మాతరం.